కశాల మీద దొడ్డుదయ్య మొలతాడు,
దోతి కషాల మీద దొడ్డు అయ్య మొలతాడు,
దోతి కశాల మీద దొడ్డుదయ్య మొలతాడు,
దోతి కషాల మీద దొడ్డు అయ్య మొలతాడు,
దొడ్డయారి అల్లుడందురా సందీపు.
దొడ్డు అల్లుడందురా శాంతి.
బోనాలు వేస్తే బోనాలు, బోనాలు వేస్తే బోనాలు.
Welcome to back to my channel. ఇవాళ అయితే మనం కొత్త బ్లాగ్ అయితే వచ్చినాం. అండ్ గుడ్ మార్నింగ్ ఆల్సో. ఇంటికైతే వెళ్తున్నాం. ఒక ఫోర్ డేస్ అనేది ఇంటికాడ పండగ ఉన్నది, పోషమల పండగ చేస్తారు, బోనాలు తీస్తారు అన్నట్టు మస్తు ఉంటది. ఇంటికైతే వెళ్తున్నా. ఇంటికి వెళ్ళి మా బావ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. యాక్చువల్లీ ఇది మా బావ వాళ్ళ ఇంటికి చూపిస్తా ముందు ముందు ఇదంతా. ఇప్పుడు మీకు ఇక్కడ సైడ్ పాయింట్ వస్తుంది కదా వీడియో, ఇట్లా ఉంటది అన్నట్టు. బ్లాగ్ అయితే చాలా అయితే చాలా ఇంట్రెస్టింగ్ అయితే. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా వస్తుంటాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ముందు ముందు మనం వెళ్తూ మాట్లాడుకుందాం. నేను ఆల్రెడీ సిటీలోనే స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కానీ చాలా మార్నింగ్ మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఏమో స్టార్ట్ అయినట్టున్నా. అంత పొద్దున ఎందుకులే అని మధ్యలో ఎక్కడైనా స్టార్ట్ చేద్దామని ఇక్కడ స్టార్ట్ చేసిన. ప్రతిసారి సిటీలో స్టార్ట్ చేస్తే అంత బాగాలేదు. ఒకటి ఏంటంటే సూర్యుడు చూసిరు కదా ఎంత బాగుందో, అందుకని ఇప్పుడు సిక్స్ ఫార్టీ ఏం అవుతుంది, మంచిగా ఉంటది కదా ఈడని ఈడ బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నా. థర్టీ కిలోమీటర్స్ ఉంది మా ఊరికి. ఇక్కడ నుంచి మా అమ్మని పిక్ చేసుకొని నేను మా బావ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి, అంటే మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి. వెళ్ళుకుంటా మాట్లాడదాం. వాడు కూడా ఫోన్ చేసిండు రమ్మన్నాడు. మా ఫ్రెండ్స్ తోటి కోసేపు ఉండి తర్వాత బావ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. అసలు ఏడికి తీసుకోతున్నారా? ఎందుకురా? బర్రెలు కట్టేసి వచ్చినావా? వాడు చూసి అంత పొద్దున పైగడికి బీర్ సీసాలు పట్టుకొని వస్తుండు. ఎగురు చిన్నప్పుడు అట్లనే చేసేటోళ్ళు, కానీ జర పెద్దగా నాకు అనిపిస్తుంది కదా. జస్ట్ అయితే ఇప్పుడైతే ఇంటికి రీచ్ అయ్యి బ్యాగ్లన్నీ లోపల పెట్టినాక అయితే మళ్ళీ బ్లాగ్ స్టార్ట్ చేసిన.
ఇంత సోకులు పడుతున్నావు పాటు
ఇప్పుడు చెప్పు. ముసలి పడుతుంది,
లేదు షేర
ఆటలాడుతుంది నాతో. ఓలేకి
నీతో ఆటలాడతాను. కందన ఉంటే మంచిగా ఇట్లా కందన.
వద్దే, నేను పోతున్నా. ఇప్పుడే వచ్చిన. నరసవ మంచిగా వస్తుంది కదా. ఈడు బానుగాడు కొడుకుడు వాయిస్ వినపడ్డదా? నరసవను అరే గంగా లెక్క వీడియోలు పెట్టి తీయేసరా.
మీ అయ్యని చూసా ఈడే బాగానే కొడుకు ఎట్లున్నాడు పొద్దు పొద్దున్నే. గట్ చూడు బే, మీ అయ్యని చూడరా. హాయ్ చెప్పు. Hi hi hi, welcome to my channel అను. అయ్యే కొడుకులు చూడు.
హీరో కూడా తయారవుతాడు ఇంట్లో.
గిటు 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 అటు చూడు, ఫోన్ చూడు. హాయ్ చెప్పు. హాయ్ అను. ఇక బాణగాని దగ్గరికి ఇంటికి కొడుతాడు వాడు. బాయికాడికి తోలుకొచ్చాడు, గడ్డి కట్టుకోదని దారాన్ని తోలుకొచ్చాడు. వేసుకుని వాళ్ళు రెండో మూడో మోపులు ఉన్నాయట. రెండు బండ్లు కనబడుతున్నాయి కాడ, వేసుకొని అయితే పోవాలి. అప్పుడు బుర్జ అంటే ఎట్లా టవల్ వేసుకుంటే మంచిగా ఉందా? ఒక చిన్న షూట్ చేస్తున్నా, అది కూడా షూట్ ఇప్పుడు చేద్దా అని. ఈ మధ్యన ఇక ఫోక్ సాంగ్స్ వీడియోస్ చేద్దామని అనుకున్నా, స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. ఇక పైన నానుతుంది మంచు, ఘోరంగా ఉన్నది మంచు పడ్డది ఇదంతా. ఇక పాయింట్ ఇక నానుతుంది. ఇక ఇట్లుండి అనుకుంటుండా.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నా.
స్టార్ట్ చిన్నగా స్టార్ట్ చేస్తున్నా, చిన్న చిన్నగా చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తున్నా కదా, ఏదైనా ఒకటి మనకు కొంచెం ఫలితం అనేది ఉంటుంది కదా. చూడండి ఎట్లొచ్చిందో చెప్పురి. ఏమంటావు, ఇక్కడ నుంచి ఆ కింది దాకపోతాయి వాటర్. ఆడెవరో ఇంకొకరు గడ్డి కోస్తారు. వాళ్ళు ఎవర్రా? సురేష్ అన్న నారా బాను? అంత దూరం ఉన్నా కానీ మంచిగా గుర్తుపడతాం ఊళ్ళల్లో అంతే ఇక. అరే ట్రైప్యాడ్ తెచ్చుకుంటే అయిపోరా, నీ పని నువ్వు చేసుకుందావు, నా పని నేను చేసుకుందంటే. ఇలాంటప్పుడే కొన్ని కొన్ని మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక బానుగడు గడ్డి కోస్తాను. ఒక చిన్న పాట, ముసి మూసి నవ్వులు ముసి మూసి నవ్వులు ముసి మూసి నవ్వులు ముత్యాలు రాలంగా ముద్దు గుమ్మవై, అలాంటి పాటలు ఉంటాయి కదా చిన్నగా.
రావట్లేదే.
అలాంటి వాటి మీద కొంచెం సెట్ చేద్దామని చూస్తున్నా. ఉంటుంది ఇట్లకించి అట్లా ఈదు అప్పుడు చిన్నప్పుడు, ఇప్పుడు ఈదలేం లేదు. ఈ బొజ్జ హైదరాబాద్ బొజ్జ బొజ్జ వచ్చినాక ఈదుడు కష్టం అవుతుంది. చెరువు కట్ట ఇటు నుంచి అటు ఈదటని, ముందటికి వెనకీత ముందటి ఈత లోపలికించి అట్లా ఇట్లా కొట్టి చెరువు అటు గడ్డకి వెళ్దాము. వంద మీటర్లు రెండు వందల మీటర్లు ఉంటూ ఉంటుంది. అంటే ఇట్లా రెండు వందల మీటర్లు ఈజీగా ఉంటుంది వెళ్దాం. అంతే కొంచెం బందీసు అక్కడ ఇక్కడనే దుంకేటోళ్ళం. మనం స్టేట్కి కొట్టాలంటే మన వల్ల కాదు. గజీతగాళ్ళు అప్పట్లో మా అయ్యలు మా తాతలు వాళ్ళు కొడతారు అన్నట్టు. మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ నేర్పించిండు నాకు, వాళ్ళతో పాటు వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళతో పాటు నాకు కూడా చిన్నప్పుడు నేర్పించిండు. ఎనిమిదో తరగతిలో నేర్చుకున్నా. అప్పటి నుంచి నాకు ఈత అప్పటి నుంచి మంచి డైపులు కొట్టడము అట్లా అన్నీ ఉంటుండే అప్పుడు.
గౌడెందు పోయినాడు వరాత గుమ్మటి.
గౌడ సాని గౌడ సాని ఓ రాత గుమ్మటి, గౌడెందు పోయినాడు ఓ రాత గుమ్మటి.
గౌడ సాని గౌడ సాని వరాత గుమ్మటి, గౌడెందు పోయినాడు వరాత గుమ్మటి.
గౌడ సాని గౌడ సాని ఓ రాత గుమ్మటి గౌడెందు పోయినాడు వరాత్త గుమ్మటి.
ఈత పిసల చెప్పులు దొరకవారాచ గుమ్మటి ఇదులుకి పోయినాడు
వరాత్త గుమ్మటి.
ఈత పెద్దల చెప్పులు తొడగ వరాత్త గుమ్మటి ఈదులకి పోయినాడు వరాత్త గుమ్మటి.
ఈత పిసల చెప్పులు దొరకవారాచ గుమ్మటి ఇదులుకి పోయినాడు వారాచ గుమ్మటి.
వరాత్త గుమ్మటి పోయినాడు వరాత్త గుమ్మటి.
ఈత పెద్దల చెప్పులు తొడిగి వరాత్త గుమ్మటి ఈదులకి పోయినాడు వరాత్త గుమ్మటి.
గౌడసాని గౌడసాని వారాచ గుమ్మటి గౌడందు పోయినాడు వారాచ గుమ్మటి.
శనివారాత్త గుమ్మటి గౌడెందు పోయినాడే వరాత్త గుమ్మటి.
గౌడసాని గౌడసాని వరాత్త గుమ్మటి గౌడెందు పోయినాడే వరాత్త గుమ్మటి.
గుమ్మటి గౌడసాని గౌడసాని వారాచ గుమ్మటి గౌడందు పోయినాడు వారాచ గుమ్మటి.
శనివారాత్త గుమ్మటి గౌడెందు పోయినాడే వరాత్త గుమ్మటి.
గౌడసాని గౌడసాని వరాత్త గుమ్మటి గౌడెందు పోయినాడే వరాత్త గుమ్మటి.
గుమ్మటి తాటి పిసల చెప్పులు దొరకవారాచ గుమ్మటి తలగియ పోయినాడు వారాచ గుమ్మటి.
వరాత్త గుమ్మటి తాటి చెట్లు వరాత్త గుమ్మటి.
తాటి చెప్పులు తొడిగి వరాత్త గుమ్మటి తాళకియ్య పోయినాడే వరాత్త గుమ్మటి.
తాటి చెప్పులు దొరికి వరాత్త గుమ్మటి తాటి పోయినాడు వరాత్త గుమ్మటి.
తాటి పిసల చెప్పులు దొరకవారాచ గుమ్మటి తలగియ పోయినాడు వారాచ గుమ్మటి.
తాటి చెప్పులు చెప్పులు తొడిగి వరాత్త గుమ్మటి తాళకియ్య పోయినాడే వరాత్త గుమ్మటి.
గుమ్మటి గౌడసాని గౌడసాని వారాచ గుమ్మటి గౌడందు పోయినాడు
శనివారాత్త గుమ్మటి గౌడెందు పోయినాడే వరాత్త గుమ్మటి.
గౌడసాని గౌడసాని వరాత్త గుమ్మటి గౌడెందు పోయినాడే వరాత్త గుమ్మటి.
గౌడసాని గౌడ
ఇందాకనే ఇచ్చిన కదా
ఇంకా యాభై ఇంకా బాకీ.
దోతి కశాల మీద దొడ్డుదయ్య మూలతాడు.
దోతి కషాల మీద దొడ్డు అయ్య మొలతాడు.
దోతి కశాల మీద దొడ్డుదయ్య మూలతాడు.
దోతి కషాల మీద దొడ్డు అయ్య మొలతాడు.
దొడ్డవారి అల్లుడందురా సాందీపు.
దొడ్డవారి అల్లుడందురా సందీపు.
దొడ్డవారి అల్లుడందురా సాందీపు.
దొడ్డవారి అల్లుడందురా సందీపు.
దొడ్డవారి అల్లుడందురా సాందీపు.
దొడ్డవారి అల్లుడందురా సందీపు.
జవీల మీద అమ్మరస గొలుసులు
వంగి జవీల మీద అమరస గొలుసులు. వంగి జవీల మీద అమరస గొలుసులు.
వంగి జవిల మీద అమరస గొలుసులు.
అమ్మరస గొలుసులు అమ్మరస గొలుసులు
అమరస గొలుసులు.
అమరస గొలుసులు.
అడికెళ్ళి నువ్వెరంగనో ఏమో పేరు అడికెళ్ళి నువ్వెరంగనో నా సంజీవులు.
సందీప్.
నువ్వు అడికెళ్ళి నువ్వు రంగనా సాందీపు.
అడికెళ్ళి నువ్వెరంగనో నా సంజీవులు.
అడికెళ్ళి నువ్వు రంగనా.
అమ్మ లగేజ్ ఎట్లా తెస్తుంది చూడండి, మొత్తం బండి అంతా నింపింది. ఈ ఒక్క బ్యాగ్ అయితే నాది, ఇది మా చెల్లెలది, మా అమ్మది, మా ఈ రెండు బ్యాగులు. ఆ బండి మీద పెట్టుకో కూడా పెట్టుకోవస్తలేదు. ఇప్పుడు ఏం చేస్తాం మరి? తాడు కట్టిన ఒకటి చిన్నది. ఓవరాల్ ఎట్లుంది బండి అయితే ఫుల్గా. ఈ ఇద్దరు కూర్చోనికే కష్టం ఈ బండి మీద. ఇన్ని బ్యాగులు వేసుకొని పోతున్నాం. ఈ షూజు చెప్పులు. తీర్థయాత్ర పోతున్నట్టు పోతున్నాం మేమైతే. పూలు తీసుకొని వచ్చినాం. ఇక ఇక్కడ బంతి పూల తోట ఉంది. బోనాలకు కావాలి కదా, వాటి కోసమని
ఆయన ఇక
పూలు కూడా తీసుకోవడం అయితే అయిపోయింది. ఇక స్టార్ట్ అయిపోయినాం, పోవాలి. ఇంకొక ఈ నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది మ్యాక్స్, అంతే. ఇక జస్ట్ ఇప్పుడే రీచ్ అయినాం ఇంటికి.
బోనాలకు
మా అత్తమ్మ,
బోనాలకు వచ్చి మీద
నెక్స్ట్ మా పెద్దమ్మ అవుతుంది, మా అమ్మ.
మీద
పోతున్నాం.
మనమా మనము
గుడికాడికా? ఏం చేద్దాం గుడికాడికి పోయి?
కొనుక్కుందాం.
కొనుక్కుందామా? గుడికాడికి పోయి సూర్యునికి వద్దా, జయచంద్రునికి వద్దా?
చూద్దాం చూద్దాం, ఐస్ క్రీమ్ కొనుక్కుందాం.
ఐస్ క్రీమ్ ఫస్టా?
జిలేబీ ఫస్ట్. జిలేబీ కాదు, ఎల్ఈడి లైట్ ఫస్ట్.
ఇదే గుడి. ఇదే మా బావల పొలం. ఇక్కడ మా బావ కనిపిస్తుండా? ఇదే పొలం అంతా అటు పై దాకా. ఆడ ఎడ్లు కనబడుతున్నాయా మీకు? ఆడ అక్కడ వరకు. గుడ్డకి వాటర్ పట్టుకరానా పోతున్నా, వాటర్ తీసుకొని రావాలి. పాపం దుడ్డే నీళ్ళు తాగలేదు అట. అద్దన నీళ్ళు పెట్టలేరు అట దానికి, ఎందుకేమో మరి. నీళ్ళు తీసుకుపోయి దుడ్డే నీళ్ళు ఆపి పోతే ఇప్పుడు ఇక కొంచెం అయితే ఇక బోనాలు స్టార్ట్ అవుతాయి. అంత సూర్యుడు చూడండి మంచిగా ఉన్నాడు. నీళ్ళు చాలా తక్కువ అయిపోయినాయి, కొంచెం కిందికి వారతలేదు. ఇది ఒక కొత్త బోరు, మొన్న రీసెంట్గా వేసారు ఇది. అది పాత బోరు. నీళ్ళు పట్టుకుని పోవాలి దుడ్డకి. దుడ్డే నీళ్ళు మొత్తం తాగుతుండే. ఇట్లా చూస్తుంది చూడండి దుడ్డే. దూపకి రుచ దూప మీద ఉన్నట్టుంది బాగా. త్రిచ్చ తాగే నన్ను చూస్తావు. త్రిచ్చ తాగు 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 తాగు. త్రిచ్చ. నేను కొత్తగా వాసన వచ్చే వరకు ఇది నన్ను డిఫరెంట్గా చూస్తుంది. ఇది కొత్త మనిషిని కదా. వాటర్ తాగు. ఈ ముత్యం అనేది ఆగిందే. ఇది వరి గడ్డి కోసుకుని వచ్చిండు. దుడ్డే గడ్డి కోసుకురా అంటే ఎండిపోయింది ఇక. రెండు మడ్లేమో ఎండిపోయింది దాదాపు.
Hi friends.
అరే కొబ్బరికాయ కొట్టలేరు మెడల్. బాపు కొబ్బరికాయ కొట్టరా ఇంకొకటి మరి ఈడ పెట్టిరా. బావ మన మెల్లగా ఉన్నాయి కొంచెం. అంటే మళ్ళీ ఒకసారి మొదటి రకాల ఒకసారి మెల్లగా పోయేసి రావాలి.
అందరూ ఒకసారి మరి
హలో, పెద్ద మనుషులు బోనాల ప్రదర్శన జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ నాగులమ్మ గుడి ముందట ఉండగలరు. ఎందుకంటే మీ మీ బోనాలన్నీ కూడా ఒక వరుస క్రమంలో దింపుకోవాల్సిన బాధ్యత మీకు ఉన్నది కాబట్టి పెద్ద మనుషులంతా కూడా నాగులమ్మ గుడి ముందరికి రావాల్సి కోరుచున్నాము. పెద్ద మనుషులు నాగులమ్మ గుడి ముందరికి రావాల్సిందిగా కోరుచున్నాము. బోనాలు దించుకునే కార్యక్రమం ఉంది కాబట్టి వరుస క్రమంలో టెంట్ యొక్క తాళ్ళు ఉన్నాయి కాబట్టి, చలాకలు ఉన్నాయి కాబట్టి నెమ్మదిగా రావాలని కోరుచున్నాము.
పట్టాల పొద్దుగా టైం ఉండదు.
ఊళ్ళేస్తే బోనాలు, ఊళ్ళేస్తే బోనాలు. అమ్మా బోనాలు బోనాలు.
సంతాన ఫలమడిగే ఓ బిడ్డ నలుగుతాడు, ఓ కొడుకు నలుగుతాడు ఇస్తానంటే అది కోటి వేల మంది కొడుకులాట, సవానూరు మంది బిడ్డలాట. ముందుగా తీటతనం నాదే, పండుకున్న గాడిద లేపి తన్నిసుకున్నట్టయితే నేను ఎక్కడల్లా వదులురా నాయనో. నీ అడుగుట్ల మన్నవాడా పార్వతీ. ఒక్కరు కాక ఇద్దరు, ఇద్దరు ఇద్దరు కాక ముగ్గురు అయితేనే ఎటన్నా పోవాలి, ఏ ఊరికన్నా పోవాలంటే ఇద్దరు మొగలు పోవాలి పోరగళ్ళ కోసం. ఒక్కవేళ నలుగురు పుట్టినా ఒకరెనక ఒకడు లైనే ఉంటారు. ఒకంటి కడిగట్టాలకు ఒకడికింత పూసుకుంటాడు. కోటి వేల మంది కొడుకులైతే సవానూరు మంది బిడ్డలైతే వీళ్ళకెంతసేపు లైన్ ఉంటారో కొడుకో. రోజొక్క పొక్క నిండుతూనే ఉంటది. కడుగుడు ఎట్లా పడ్డా ఎట్లా గడగత్తది? కోటి వేల మంది కొడుకుళ్ళు, ఉప్పరి పన్నెండు ఊర్లు ఇరవై ఊర్లకు ఎక్కువనైతాయి.
ఏట్రా మాట్లాడుతున్నావా?
ఆ తినుకుతున్నారా తినుకుతున్నా ఈ పొట్టోనికి తెలిసే తెలియదు, తినికే తెలియదు.
అది ఏం నిలవదు రోజులు పుట్టింది, ఏం తెలియదు.
ఏ పార్వతమ్మ ఏమిచ్చి సత్తావు ఓ బాబా పార్వతీ?
అయ్యయ్యో నాదా,
పోరగల్ల కాకలైతే ఏమి నోట్ల పెడతావు? ఇద్దరికి పెడతావు కానీ ఇంకా తత్తిప పోరగల్లకి ఎట్లా పెడతావు?
ఏంటిది నాదా?
పాలు
ఇలా కోటి వేల మంది కొడుకులు సవానూరు మంది బిడ్డలు ఎట్లా అది నీకు ఇచ్చినట్టుంటే ఎట్లా చేస్తామంటున్నావా?
ఉంటుందా? కానీ కడుపుంటుందా? కడుపుంటుందా? ఎవరి అడుగుతామనవా?
ఇచ్చేంత దమ్ము నీకున్నాక సాదంత దమ్ము నాకు ఉండదా? నువ్వు తాతవు కదా, నేను మాతను కాదా? ఎల్ల నీళ్ళ
నువ్వు మాటమైన తాతనే, కానీ కడుపు కదే కడుపాయే. కొంతమందిని ఎట్లా మేసుస్తారమ్మా?
ఎట్లా చేస్తామంటావు నాదా? ఎండ్రికాయ ఎంత ఉంటది? ఎండ్రికాయ పొట్ట నిండా ఎంత మందిని సంతానం ఇస్తాము? ఎండ్రికాయ ఇంకా చూసుకుంటే మన పొట్ట ఎంత ఉంటది? దానికి ఎంత మంది పుడతారో మనకెంతమంది పుడతారా?
దగ్గర దగ్గర వంద పిల్లలు చేస్తుంది ఒక్కసారి.
గట్ల నువ్వు చేస్తావా?
అందుకని నాదా సాదంత దమ్ము. చెప్పు
చెప్తున్నా పడుకో.
నంది, ఓ నంది చెప్పు.
సిద్ధవ్వా, ఇది పద్ధతేనా?
మళ్ళా మందిని అడగ బిడ్డే వెయ్యి అనలేదావా? వెయ్యి కోటి వేల మంది సవనూరు మంది బిడ్డలు ఎట్లా ఎట్లా చేస్తామని అడిగిండు. సాదుకుంటాను, నేను సాదుకోనా? కనంత ఇచ్చేంత దమ్ము అసలుకున్నాం కదా, కనంత దమ్ము నాకుండదా? అవు లగ్గం చేసుకొని పోయి ఎండు కొండలో పోయి పన్నాడు. ఇంటికాడ ఉంటే ఆడది కుక్కలో రెండు నెలల కుక్కలో పుట్టపోదురా? మళ్ళీ ఒకటేసారి ఇచ్చిపోతాను మళ్ళీ అంటుండు. మళ్ళీ నడకత్తడు తెలియదా? నువ్వు వచ్చినాయారే పీకినాయారే, నువ్వు అక్కనే ఉన్నాయారే. ఈ పోరాటం పట్టుకొని సాదుకుంటే గుంపు తీరుతాను.
గంతమంది పిల్లలు
అగో
సాగుడు సాస్తావు కానీ కడిగేటోళ్ళ వాళ్ళు సిద్ధమన్నోళ్ళు కష్టమా మరింటికి? అక్కయ్యలు రాని వాక్క పది తర్వాత తింద్రాని చెల్లె తింద్రా అది మరదలు రాని ఓ అది నీకు ముందే లోపీపే. ఆ ఏ పని చేయకు, తినుకుంటా కూకుండు పక్క ఉంటేనే ఉంది ఇది.
ఇలా వెలుగుంటాకు.
ఏ మొగడు అనుకుంటాడు, ఏ దాని బలగను చూడు ఎట్లా ఎదుర్కొంటుంది. ఇక మొగం తోడ పుట్టింది ఒక్కది గిట్టచ్చేనా? చెవులందు కోటి వేల మంది కొడుకులను అడుగుతావా? సవా నూరు మంది బిడ్డలను అడుగుతావా?
గైస్, ఇంతటితో అయితే ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేస్తున్నా. ఎందుకు ఇంత స్లోగా మాట్లాడుతున్నా అర్థం చేసుకొని, కాళ్ళు ఘోరంగా గుంజుతున్నాయి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు take care, bye bye friends. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మళ్ళీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.